సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి ఎందాక నీవు పండుకొనుచు. సో ఇక్కడ దేవుని దాసుడు ఈ యొక్క సామెతల్లో కొన్ని సోమరిని గూర్చి కొన్ని మాటలను తెలియచేశాడు. ఎందుకంటే భూమి మీద మనుషులు కొంతమంది సోమరులు ఉంటారు, ఏ పని చేయకుండా ఊరికనే తింటూ తిరిగేటువంటి వాళ్ళు. తల్లిదండ్రులు సంపాదిస్తుంటే, ఇంట్లో ఎవరో ఒకరు సంపాదిస్తుంటే తిని కనీసము బాధ్యత లేకుండా జీవించేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇళ్లల్లో కొంతమంది స్త్రీలు ఉండొచ్చు, లేక పురుషులు ఉండొచ్చు, యవనస్తులైనటువంటి వాళ్ళు ఉండొచ్చు, లేక ఎవరైనా ఉండొచ్చు. సోమరితనం అనేది కొంతమంది జీవితాల్లో ఉంటుంది. అయితే ఈ సోమరితనము ఏం చేస్తుందంటే మనిషిని చాలా బలహీనతలోనికి, దారిద్ర్యములోనికి తీసుకొని పోతుంది సోమరితనం. అందుకని ఇంట్లో ఉండేటువంటి స్త్రీలైనా లేక కష్టపడి పని చేసుకునేటువంటి స్వభావము ప్రతి పురుషునికి ప్రతి స్త్రీకి ఉండాలి. మన ఇల్లు బాగుండాలి అని అంటే ఇంట్లో స్త్రీలు పెందలకాళ్ళు వేసి పని చేసుకునే వాళ్ళు కావాలి, పెందలకాళ్ళు వేసి ప్రార్థన చేసే స్త్రీలు కావాలి. మనం క్షేమంగా ఉండాలంటే పెందలకాడు లేసి పని చేసే వాళ్ళు కావాలి. కొంతమంది పెందలకాళ్ళు లేసేటువంటి స్వభావం ఉండదు. కొంతమంది స్త్రీలైనా పురుషులైనా ఎక్కువగా సోమరితనాన్ని కలిగి ఉంటారు. కష్టపడటానికి ఏమాత్రం కూడా ఇష్టపడినటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇళ్లల్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటానికి కూడా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే పని వాళ్ళను పెట్టేసి వారు కనీసము ఏ చిన్న పని చేయడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. పని వాళ్ళకు డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటూ ఉంటారు. భర్తలు కష్టపడి సంపాదిస్తుంటే ఆ సొమ్మును పని వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. అంటే సుఖం అంటే సోమరితనంలోకి వెళ్ళడం. ఎప్పుడైతే అలాంటి జీవితాన్ని జీవించడం ఎప్పుడైతే ప్రారంభిస్తారో, ఇలా ప్రారంభించినప్పుడు చాలామంది జీవితాలు ఏమవుతాయంటే సోమరితనం చేత చాలా నష్టపోతారు.
కుటుంబాలు నష్టపోతాయి, దారిద్ర్యంలోకి వెళ్ళిపోతారు. అలాగనే బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, ఆత్మీయ జీవితంలో క్రైస్తవులు సోమరితనాన్ని కలిగి ఉండకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఆత్మీయ జీవితం చాలా విలువైనది, అవునా కదా? లోకంలో చాలామంది కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు, ఆతృతగా పనిచేసే వాళ్ళు ఉంటారు, ఎక్కడెక్కడికో వెళ్ళి పని చేస్తుంటారు, నిద్రపోకుండా పనిచేసే వాళ్ళు ఉన్నారు. మేము ఒక చోట ఒక ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్తే వాళ్ళు పగలు ఒక పని చేస్తారంట, మరలా వీలైతే రాత్రి కూడా ఏదైనా పని ఉంటే రాత్రులలో కూడా వెళ్ళి పని చేసి వస్తారంట, అర్ధరాత్రి వరకు. ఎందుకనంటే సంపాదించాలి. సో లోకంలో మనుషుడు కష్టపడేవాడు ఉన్నాడు, లోకంలో సోమరితనం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. రెండు రకాల మనుషులు లోకంలో ఉన్నారు. కానీ ఆత్మీయ జీవితంలోనికి వచ్చేటప్పటికీ విశ్వాస జీవితంలో దేవుని మార్గంలో కొంతమంది సోమరితనం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. పక్కింటికి వెళ్ళి ఎంతసేపు అయినా మాట్లాడతారు, పొరుగు వాళ్ళతో ఎంత సమయమైనా గడుపుతారు, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంతసేపు అయినా అక్కడికి వెళ్ళి ఎంత సమయమైనా గడుపుతారు. కానీ మోకరించి ప్రార్థన చేయలేనటువంటి సోమరితనం చాలా మందిలో ఉంది. ఈ పని చేయరు. మోకరించి ప్రార్థన చేయడం, దేవుని సన్నిధిలో పెందలకాళ్ళు వేసి మన జీవితాలను దేవునికి అప్పగించేటువంటి ఆ యొక్క జీవితాన్ని కలిగినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో క్రైస్తవుల్లో ఉన్నటువంటి ఒక మైనస్ ఏంటంటే, దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ వారిలో ఉన్న బలహీనత ఏంటంటే, ఉదయం సాయంత్రం మానక తప్పక ప్రార్థన చేసేటువంటి స్వభావము చాలామంది జీవితాల్లో ఉండడం లేదు. చర్చిలకు వెళ్తున్నారు, అంతవరకు బాగానే ఉంటుంది. పాటలు పాడుతున్నారు, అంతవరకు బాగానే ఉంటుంది. కానుకలు ఇస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. మేము ప్రభువుని నమ్ముకున్నామని ఎవరైనా అడిగితే వాళ్ళకు చెప్తున్నారు, ఇది కూడా బాగానే ఉంది. కానీ ఎక్కడ మనలో చాలామంది సోమరులై ఉన్నారంటే, ప్రార్థన చేసుకునే విషయంలో వ్యక్తిగతంగా మోకరించి ప్రార్థన చేసేటువంటి ఈ ప్రార్థనా జీవితంలో చాలామంది సోమరితనాన్ని కలిగి ఉన్నారు. అందుకే ఈ సోమరితనం ఉండటం వల్లనే మనలో చాలామంది ఏమైపోతున్నారు అని అంటే, కుటుంబాలలో ఉన్నటువంటి సమస్యలు ఇంకా పెద్ద అవుతున్నాయే తప్ప ఇవి కుటుంబంలో సమస్యలు తగ్గడంలా. ఈ ప్రార్థన అనేటువంటి ఈ ఆయుధము కలిగి ఉండడం వల్ల ఆసక్తి కలిగి, ఇప్పుడు ఏలియాను గురించి ఏమని చెప్తుంది? అతడు మన వంటి మానవ స్వభావం కలిగినటువంటి మనుషుడే, మనలాంటి వ్యక్తే ఏలియా.
కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడు అని ఉంది. ఎలా చేశాడు ఆయన? ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఆసక్తితో ప్రార్థన చేస్తే 3 సంవత్సరాల 6 నెలలు మరలా ఆయన ప్రార్థన చేసే వరకు భూమి మీద వర్షము కురవలేదు అని వాక్యంలో రాయబడింది. అంటే ఎంత ఆసక్తితో ప్రార్థన చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మాట ఎందుకు దేవుడు తెలియజేస్తున్నాడు అనంటే, మనం ఉంటున్నటువంటి కాలము చాలా ప్రమాదకరమైంది కాబట్టి, ఈ లోకంలో మనకు ఎక్కడ చూసినా పాపమే, ఎక్కడ చూసినా మోసము, ఎక్కడ చూసినా అపవిత్రత కాబట్టి మనము ఎక్కడ త్రొట్టిల్లుతామో, ఏ బలహీనతలు మన దగ్గరికి వస్తాయో మనకు తెలియదు. అలాంటి లోకంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఆసక్తితో కూడుకున్నటువంటి ప్రార్థన మనకు కావాలి. నువ్వు బయటకు అడుగు పెడుతుంటే, నువ్వు మందిరానికి వెళ్తున్నా, పనికి వెళ్తున్నా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వ్యక్తిగతమైనటువంటి నీ ప్రార్థనను నువ్వు కలిగి ఉండాలి. ఏమని? ప్రభువా, నేను ఫలానా పనికి వెళ్తున్నాను, ఆ పనిలో అక్కడ అనేక రకాలైన జనాలు ఉంటారు, రక్షణ లేని వాళ్ళు ఉంటారు, పాపపు జీవితం కలిగిన వాళ్ళు ఉంటారు. ఆ ప్రాంతాల్లోకి నేను వెళ్ళినప్పుడు నన్ను పరిశుద్ధంగా కాపాడండి ప్రభువా, నేను పాపములో పడకుండునట్లుగా నన్ను భద్రము చేయండి, అపవిత్రత నాకు అంటకుండా, నా నోటి మాటల్లోనైనా నేను చిక్కుపడకుండా, నా నోటి మాటల ద్వారా అయినా నేను ఏ పాపపు మాట మాట్లాడకుండా నా నోటిని కాసుకునేటట్లు నాకు సహాయం చేయండి. సో ఎవరు చేయాలి ఈ పని? దేవుని బిడ్డగా నువ్వు ప్రభు నమ్ముకున్నటువంటి నీవు నీ వ్యక్తిగతమైనటువంటి నీ జీవితాన్ని బయటకు వెళ్ళేటప్పుడు ఇలాంటి ప్రార్థనను కలిగి ఉండాలి. మనము ఎన్నో పనులు చేస్తుంటాము, వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు, కష్టపడి పని చేసుకునే వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటారు. సో వీటన్నిటిలో మనం ఈ లోకంలో జీవిస్తున్నాము కాబట్టి ఏ పాపము ఎక్కడ మనల్ని పట్టుకుంటుందో మనకు తెలియదు. అందుకనే ప్రార్థన జీవితం ఖచ్చితంగా మనం కలిగి ఉండాలి. సోమరితనము మనం ఏమవుతుంది, చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ కొంతమంది జీవితం దిగజారిపోతుంది. సోమరితనము ఆ ఇంటి పైకప్పును దిగజార్చినట్లు, సోమరితనము వానికి దారిద్ర్యమును కలుగు చేసినట్లు, సోమరితనము వాని ఇంటిని వాని జీవితాన్ని అవమానకరంగా మార్చేసినట్లు, దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ కొంతమంది జీవితాలు అవమానకరంగానే ఆ దిగబడినటువంటి జీవితమే, అభివృద్ధి లేనటువంటి జీవితం చాలామంది జీవితాల్లో ఉంటున్నాయి. ప్రభువుని నమ్ముకున్నా ఇంకా పాపం వాళ్ళని అంటుకునే ఉంటుంది. ప్రభువుని నమ్ముకున్నప్పటికీ ఇంకను వారి జీవితాల్లో లోపాలు కలిగి ఉంటున్నారు. కారణం ఏంటి?
కారణం ఏంటి? మనం వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో మన జీవితాలను యథార్థంగా నీతిగా గడపడానికి దేవుని దగ్గర మనము సరైనటువంటి ప్రార్థన చేయకపోవడమే, ఆత్మీయ జీవితాన్ని సరిగా కట్టుకోకపోవడమే దీనికి కారణం. ఎక్కువ మంది ఈరోజు క్రైస్తవులు ఎందుకు త్రొట్టిల్లుతున్నారు? సోమరితనం వచ్చేసింది. దేవుని మందిరానికి వెళ్ళాలంటే నిజంగా వాళ్ళు ఎంత ఆలస్యమో, సోమరితనం ఎంత బలహీనతో. బయటికి వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే, ఎక్కడైనా ప్రయాణం ఉందంటే, ఏదైనా పనికి వెళ్ళాలంటే మీరు ఎంత ఆసక్తి వెళ్తారు, ఎంత ఆతృత వెళ్తారు. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ఎంత సమయాన్ని వృధా చేస్తామో, సరైన సమయంలోనికి రాలేము. ఎంత నిర్లక్ష్య స్వభావము. ఆదివారం వచ్చినప్పుడైనా ఈరోజు ప్రభు సన్నిధి పందలకాడే పని చేసుకొని త్వరగా ముగించుకొని మరి దేవుని మందిరానికి వెళ్ళి ప్రభువుని ఆరాధించే రోజు, ఈ దినం దేవునిది, ఈ దినాన్ని నేను వ్యర్థపరచుకోకూడదని ఎంతమంది మనలో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ప్రభు సన్నిధికి వెళ్ళేటువంటి వాళ్ళు, నేనేం చెప్తున్నాను, దేవుని బిడ్డలు సోమరితనం కలిగి ఉండకూడదు. ఆత్మీయ జీవితం సురుకుగా ఉండాలి. ఎలా ఉండాలి? సురుకుగా ఉండాలి. ఒకళ్ళు నీకంటే ముందు వస్తే నువ్వు బాధపడాలి. ఒకళ్ళు నీకంటే ముందెళ్ళి ప్రార్థన చేస్తే నువ్వు బాధపడాలి. ఒకళ్ళు నీకంటే ముందు వెళ్ళి పాట పాడితే నువ్వు బాధపడాలి, సిగ్గుపడాలి. ఎందుకు? నాకంటే ఈ మనిషి ముందుగా వచ్చాడు, ప్రార్థన చేశాడు, నాకంటే ముందుగా వచ్చి పాట పాడాడు, నేను రాలేకపోయాను, నేను వెనకబడిపోయినాను అన్నటువంటి ఈ యొక్క హృదయంలో ఇలాంటి ఆలోచన కావాలి మనిషికి. అంతేగాని మనం పోవచ్చులే, వెళ్ళొచ్చులే, పాడొచ్చులే, వినొచ్చులే, చూడొచ్చులే, చెయ్యొచ్చులే అంటే ఇవి ఎంత గొప్ప నష్టాన్ని కలుగు చేస్తాయంటే భక్తి జీవితంలో మనల్ని చాలా బలహీనతలోకి తీసుకొని వెళ్ళిపోతాయి అవి. నేను అదే చెప్తున్నాను, ఆత్మీయ జీవితంలో సోమరితనం మంచిది కాదు. సోమరితనము ఎట్లాగైతే ఆ యొక్క దారిద్ర్యమును చింపిరి బట్టలను కలుగు చేస్తుందో, ఆత్మీయ జీవితంలో కూడా మనం అలాంటి స్థితిలోకి వెళ్ళిపోతాము. ఆయన అన్నాడు, నువ్వు దిగంబరవు, దిక్కుమాలిన వాడు అని అన్నాడు. ఏమవుతారంట చివరికి? దిగంబరులు, దిక్కుమాలిన వాళ్ళు. పేతురు యేసు ప్రభు స్వరం వినగానే పరిగెత్తి నీళ్ళల్లో దూకాడు. ఎందుకు అని అంటే అప్పటికి ఎలా ఉన్నాడంట పేతురు? తాను దిగంబరిగా ఉన్నాడు కాబట్టి పరిగెత్తాడు. ప్రభు యొక్క స్వరాన్ని విన్నప్పుడు ఏదైనా తోటలో ఆదాము హవ్వలు ఎందుకు వెళ్ళి దాగుకున్నారు? వాళ్ళు దిగంబరులుగా ఉన్నారు. సోమరితనము వస్త్రాలు చినిగిపోయేటట్లు అవమానకరమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్ళినట్లే ఆత్మీయ జీవితంలో ప్రార్థన లేకపోయినా, ప్రభు సన్నిధిలో సురుకుగా లేకపోయినా మనము కూడా విశ్వాస జీవితంలో దిగజారిపోయి మనము దేవునికి పనికిరాని స్థితిలోకి వెళ్ళిపోతాం మనం.
అందుకనే కొంతమంది సంవత్సరాలు సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వెళ్ళినా వాళ్ళకి ఇంకా మరలా మరలా చెప్తా ఉండాలి. ఆదివారం వస్తే నువ్వు ఎందుకు చర్చికి రాలేకపోయినావని వాళ్ళని అడగాలి. ఆదివారం ఎందుకు సరైన సమయంలో ఎందుకు రాలేకపోతున్నావని అడగాలి. ఇంకా ఎందుకు అడగాల్సి వస్తుంది? ఇన్ని సంవత్సరాలు అవుతుంది దేవుణ్ణి నమ్ముకొని. సరే, ఏదో కొత్తగా దేవుణ్ణి నమ్ముకున్నారు, ఇప్పుడిప్పుడే ప్రభులోకి వస్తున్నారు, తెలుసో తెలియక ఉండారులే, వాళ్ళు ఆలస్యంగా వచ్చారంటే అది వేరే విషయం. రక్షించబడి మారు మనసు పొంది బాప్తీసం పొందుకొని ప్రభు పాత్రలో పాలు పంపులు పొందుచు పాటలు పాడుచు ఆరాధన చేస్తూ ఇంకా సంవత్సరాలు తరబడి ఉన్నా కూడా ఇంత బలహీనత ఉంటే అసలు మనం ఎక్కడికి వెళ్ళాలి ఇంక చెప్పండి? మనం ఏం చేయాలి? ఎవరు ఎదుట నిలబడాలి చెప్పండి? మీరు చెప్పండి. మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని ఎదుట మనం నిలబడే రోజు లేదా? ఉందా లేదా? ప్రభు మనం లెక్క అడిగే రోజు లేదా? ఉందా లేదా? ప్రభు అడగడా? మనం లెక్క అడగడా? మనం ఆయనకు లెక్క చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పుడు ఒక వారం మనకి, ఒక వారంలో నువ్వు ప్రార్థన ఒక్కరోజు చేయకపోతే ఆ ప్రార్థన నిన్ను బలహీనపరిచిద్ది. నువ్వు మరలా సాయంకాలమైనా ప్రార్థనకు మోకరించి తొందరగా, ఉదయకాలం సరైనటువంటి సమయం కుదరక ప్రార్థన చేయలేకపోయాను కాబట్టి హడావుడిగా పనికి వెళ్ళిపోయినాను, ఇప్పుడు సాయంత్రమైనా మంచిగా త్వరగా రెడైపోయి సిద్ధపడి ప్రార్థన చేసుకోవాలన్న ఆసక్తి మనలో ఉండాలి. ఎందుకంటే సోమరితనము చూడాలి, నా వైపు చూడాలి, వినండి. సోమరితనము ఎంత హీనమైనటువంటిదో, చాలా భయంకరమైనటువంటిది. అందుకనే చాలామంది ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళలో సత్క్రియలు కనబడవు, వాళ్ళలో దేవుని గుర్చిన జ్ఞానము కనబడదు. వాళ్ళను చూస్తే దైవభక్తిలో పర్వాలేదు, వీళ్ళు దైవభక్తిలో ఒక స్థితికి వచ్చారు, వీళ్ళు ఎన్ని కష్టాలైనా దేవుని కొరకు నిలబడగలరు, వీళ్ళు దైవభక్తిలో ముందడుగేశారు, వీళ్ళు ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ప్రభులో ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందుతున్నారు అని గుర్తించలేనటువంటి స్థితిలోనే చాలామంది ఉండిపోతున్నారు. కొంతమందికి చెప్పకపోతే అసలు ప్రార్థనకు కూడా రాకుండా మానుకుండే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు వాళ్ళని కానీ కొన్ని రోజులు కానీ మౌనంగా ఉండి వదిలేస్తే వాళ్ళు లోకానికి వెళ్ళిపోయి మరలా అసలు దేవుడు అంటే ఏంటో తెలియని ప్రజల్లాగా మారిపోయి అంత బలహీనులు అయినటువంటి వాళ్ళు కూడా లోకంలో ఈరోజు క్రైస్తవులు ఉంటున్నారు. ఎందుకు అలా తయారవుతున్నారు? సోమరితనం. అందుకనే ఇక్కడ బైబిల్ గ్రంథంలో సోమరి చీమల దగ్గరకు వెళ్ళమంటున్నాడు. భూమి మీద కొన్ని జీవులు, 4 జీవులు ఉన్నాయంట. బలహీనమైనవి, చిన్నవి అయినా కూడా అవి జ్ఞానము కలిగినాయంట. చెప్పండి, ఎన్ని? 4 జీవులు ఉన్నాయంట. ఈ 4 జీవులు చాలా చిన్నవంట, అయినా కూడా చాలా జ్ఞానము కలిగినటువంటివి. అవేమంటే మీ బైబిల్ గ్రంథంలో చూడండి, సామెతల గ్రంథం 30వ అధ్యాయము, సామెతల గ్రంథం 30వ అధ్యాయం 24 వచనం ఒకసారి చూడండి.
భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను చూసారా, అయినను అవి మిక్కిలి జ్ఞానము కలిగినవి. అవి చిన్నవి బలము లేని జీవులైనప్పటికీ కూడా, సారీ, చీమలు భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము కలిగినవి. నాలుగు చిన్న జీవులు నాలుగు ఉన్నాయి, అయినా కూడా వాటికి మిక్కిలి జ్ఞానం ఉంది. సోమరివాడి జ్ఞానం ఉందంటారా? చెప్పండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. బాప్తీసం పొంది ఆరాధన చేసే మీరు ప్రభు మీకు ఇచ్చిన రక్షణ విషయంలో మీరు సోమరుల వలె ఉన్నారా, లేక జ్ఞానము కలిగి మీకు ఇచ్చిన రక్షణను మీరు కాపాడుకుంటూ దాని ద్వారా ఆనందాన్ని పొందుతున్నారా? ఒక్కసారి మిమ్మల్ని పరీక్షించుకోండి.